వైసీపీ నాయకులకి, ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఆ ప్రచార పిచ్చిని, ఆ బొమ్మల పిచ్చి ఇంకా పోలేదండి. ఈ మధ్యకాలంలో పేర్ని నాని ఎప్పుడు మాట్లాడినా సరే గతంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి, అలాగే ఆ సరిహద్దురాళ్ళ పైన, పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ గురించి మాట్లాడుతూ బొమ్మ ఉంటే తప్పేంటి అని అంటాడు. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం జారీ చేసిందో కొత్త పాస్ పుస్తకాలు ఏదైతే ఇచ్చిందో వాటిని రద్దు చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బొమ్మతోటి కొత్త పాసు పుస్తకాలు జారీ చేస్తామని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. చాలా ఇంటర్వ్యూలు చేశాను గత రెండు మూడు రోజులు బట్టి. నేను ఆ ఇంటర్వ్యూలో పేర్ని నాని ఎప్పుడు మాట్లాడినా కానీ అదే మాట్లాడతాడు. దేశంలో ఏ రాజకీయ నాయకుడు చెయ్యని విధంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటే తప్పేంటి, అసలు తప్పే లేదు, మేము వచ్చిన తర్వాత మళ్ళీ వేసేసుకుంటాం కాలితే బొమ్మలో. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
చేశారండి జగన్ ఫోటో తీసేసి కొత్తగా పుస్తకాల్లో కూడా కక్కుర్తిపడి ఎంత మిగిల్చుకున్నారో మిగిల్చుకున్నారు. ఒక్కో పుస్తకం ఎంతకు ప్రింట్ చేశారు చూడండి. జగన్ గారు ఎంతకు ప్రింట్ చేశారు, మీరు ఎంతకు ప్రింట్ చేశారు చెప్పండి. ఒక్కో పుస్తకం ఎంతగా ఎంతకి తయారు చేయించారు మీరు?
అసలు దాన్ని ఎవడైనా పుస్తకం అంటాడట? మీ హయాంలో ఇచ్చిన పుస్తకాన్ని దాన్ని ఎవడైనా సరే బుద్ధున్నవాడు, కడుపుకు అన్నం తినేవాడు, కనీసం కానీ మన మెదడైనా పని చేస్తుంది అనుకో, ఎవడైనా దాన్ని పాస పుస్తకం అంటారా? అంటాడా? పాస్బుక్ అంటాడు దాన్ని ఎవడైనా? కానీ అదొక రంగురంగులుగా అదేదో చిన్నపిల్లలకి ఇచ్చే డ్రాయింగ్ పుస్తకంలాగా రంగులతో నింపేశారు, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసేసారు, అదే పాస్ పుస్తకం అన్నారు. అది చెల్లుద్దా అసలు? దానికి దీనికి నువ్వు కంపేర్ చేసి మాట్లాడుతున్నావా? సరే మీ హయాంలో ఎంతకు ముద్రించారో అది కూడా చెప్తే బాగుండేది, కానీ అలాంటి రేట్లు చెప్పరు, మింగేస్తారనమాట. సగం సగం ఏం చెప్తే ఏదైనా పూర్తిగా చెప్పాలి, లేకపోతే మానేయాలి. మాట్లాడు.
అన్నింటిలో కక్కుర్తి కమిషన్లు. ఈ కక్కుర్తి కమిషన్ జగన్ గారు ఫోటో తీసేసామని మీ ఆస్తుల మీద, మరి మా కుల సర్టిఫికెట్ గతంలో మా కుల సర్టిఫికెట్ల మీద, మా ఇన్కమ్ సర్టిఫికెట్ల మీద, ప్రతి దాని మీద మీ ఫోటో వచ్చేది కదా.
ఎప్పుడురా సోంబేరి?
అప్పుడు లేని తప్పు ఇప్పుడు తప్పండి.
ఎప్పుడు?
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు
అప్పుడంటే ఎప్పుడు అంటున్నా. ఏ రోజు కూడా మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఏ రోజు కూడా కుల సర్టిఫికేట్ల మీద కానీ, బర్త్ సర్టిఫికేట్ల మీద కానీ, లేదంటే పాస్బుక్ల పైన కానీ, లేదంటే మన సర్వే చేసి సరిహద్దురాలు పైన కానీ ఏ ముఖ్యమంత్రి బొమ్మ వేసుకోలేదు. ఆ దిక్మాల సాంప్రదాయం తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి. ప్రచార పిచ్చి యాబా. ఇంక రాష్ట్ర ప్రజలందరికీ కూడా భూదానం చేసేసాడు మా నాన్నగారు. మా నాన్నగారు అప్పట్లో కాయ కష్టం చేసి రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి వేల కోట్ల రూపాయలు బో ఆస్తులు సంపాదించేసాడు. కొన్ని లక్షల ఎకరాలు మేము రాష్ట్ర ప్రజలందరికీ దారదత్తం చేసేసామని చెప్పుకోవడానిక, మీ బొమ్మలు వేసుకోవడానికి? మీ నాయకుడు ఏమైనా ఆస్తులు ఏమైనా తీసుకొచ్చి మాకు పంచాడు ఆయన? నాకు అర్థం కావట్లా. మా ఆస్తుల పైన నీ బొమ్మ ఏంటండి దిక్కుమాలతనం కాకపోతేని? ఆ కష్టార్జితం ఏదైనా ఉంటే అది నాదవుద్ది, నాదంటే నాదని కాదు, పోనీ ఎవడు కష్టపడ్డాడో వాడిదే అవుద్ది. వాళ్ళ తాత సంపాదింతే వాళ్ళ తాత అవుద్ది, వాళ్ళ నాన్న సంపాదింతే వాళ్ళ నాన్న అవుద్ది, ఆడు సంపాదించుకుంటే ఆడిదవుద్ది. మధ్యలో ఈ బొకడగాళ్ళు ఎవరంటున్నా బొమ్మలు వేసుకోవడానికి?
మీకేం రైట్స్ ఉన్నాయండి బొమ్మలు వేసుకోవడానికి? మా ఆస్తుల పైన మీ బొమ్మ ఎందుకని అడుగుతున్నాం మేము. పైగా దాన్ని కవర్ చేస్తానికి బొకడాగడు వచ్చి అప్పట్లో మీరు వేసుకోలేదా, ఎప్పుడు వేసుకున్నారో, ఏ సంవత్సరంలో వేసుకున్నారో, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఉంటే చూపించు. అప్పుడంటే అయిపోద్దా? అప్పుడు నేను కూడా చెప్పేస్తాను బోల్డ్, అప్పుడు అంటే అయిపోద్దా? ఇలాంటి బుర్ర తక్కువ ఎదవలందరినీ మంత్రులు రాజకీయ నాయకులకి చలామణి అవుతుంటే అంటే జనాలకే వాస్తవాలు అవసరం లేదేమో. ఇంకా అది చెప్పి మనం ప్రయత్నం చేయమేమో. బొమ్మ ఉంటే తప్పు ఏంటని మాట్లాడతాడా? మాట్లాడు.
అధికారుల మాటినో ఎవడో మాటిని చేశాడనుకో, ఏంటి దీంట్లో నేరం ఏంటి అంటున్నా, దీంట్లో నేరం ఏంటి?
నేరమా నేరం నారా చెప్పించి కొట్టేస్తారు ఎవడన్నా కానీ. అవి ఎవడో అధికారి చెప్పాడట, అవి ఎవడో అధికారి ఏదో చెప్పాడు కాదు, అందులో నేరం ఏముందని చెప్పని అడుగుతున్నాడు. సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు కొద్దివైనా కానీ? ఈ పీతబుర్రతోని ఈ లేఖితనంతో నువ్వు మంత్రి ఎట్లా చేసావని అడుగుతున్నా. ఎక్కడైనా ఉందా? ఇప్పుడు పాస్ పుస్తకం అయినా లేదంటే మా ల్యాండ్కి సంబంధించి నా పొలానికి సంబంధించి ఆ కాగితాలు ఏవైతే ఆస్తి పేపర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లీగల్ డాక్యుమెంట్లు కదా, అవునా కాదా? మరి దాని మీద అదేదో దరిద్రుడి బొమ్మ తీసుకొచ్చి వేసేసి ఇందులో నేరం ఏముందంటారు ఏంటండి? ఒప్పుకుంటారు అలాగా? ఇప్పుడు నీ ఆస్తి ఉంది, తీసుకొచ్చి నా బొమ్మ వేస్తాను, ఊరుకుంటా నువ్వు? అంటే దేశంలో ఎవరో చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసాడు కాబట్టి అందుకు బొమ్మ వేసుకున్నాం మేము అని మాట్లాడతారా? అంతకంటే గొప్ప గొప్ప వ్యక్తులు, దేశానికి సేవ చేసిన వ్యక్తులు బోలు మంది ఉన్నారు. ఎవరు ఏ రోజు కూడా దేనిపైన కూడా బొమ్మలు గిమ్మలు అంటే ఏం వేసుకోలేదే. నేరం ఏంటని అడుగుతావా? అంటే మీరు వస్తే మళ్ళీ బొమ్మలు వేస్తారు ఇక్కడ. మీరు అదే మాట మీద ఉండండి. సింపుల్గా ఏం చెప్తున్నారంటే మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే పాస్బుక్లు జారీ చేసిందో ఆ పుస్తకాలన్నింటిని కూడా మేము రద్దు చేసేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బొమ్మతో మేము కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పేసి అని చెప్పుకొస్తున్నాడు. సిగ్గు అనిపించట్లా నీకు సన్నాసి?
ఆయన ఏమనుకున్నాడు, దేశంలోనే ఒక ఉన్నతమైన అద్భుతమైన సర్వే సిస్టమ్ నేను తీసుకొచ్చాను, ఒక ల్యాండ్లో భూ సంబంధించినటువంటి విషయాలు ప్రభుత్వం ఇదివరకు నాకు సంబంధం లేదని చెప్పేది, నా ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది నాది బాధ్యత, ఆస్తి కొనుక్కుంటే బాధ్యత అది, ఆస్తి తగు ఉంటే తేల్చాల్సిన బాధ్యత అది, ఆస్తి సరిహద్దులు ఎవడు చెరపలేనట్టుగా సరిహద్దులు
ఆస్తి దొబ్బేసింది కూడా మీరే. సాధారణంగా ఆస్తి కొనుగోలు చేసినా అమ్మినా ప్రభుత్వ కార్యాలయాల్లోనే జరుగుతుంది. ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంటుంది, లేకుండా ఉండదు. ఆస్తి బదిలీలు ఎవరు చేస్తారు? ప్రభుత్వాలు కాదా? మీరు చేస్తారా? నువ్వు నేను చేస్తావా? ఎవడండి వీడు మరి బొత్తిగా లెగ్గల్లో ఉన్నాడు, వచ్చి తలా తోక లేకుండా మాట్లాడుతున్నాడు. పైగా మాజీ మంత్రి. ప్రభుత్వానికి ఏ బాధ్యత ఉండదా? నువ్వు వెళ్ళి పొలం తగాదాలో గట్టి తగాదాలు నువ్వు తేల్చేసావా? ఎన్ని తగాదాలు తేల్చేసావు నువ్వు పొలం తగాదాలో?
పేర్ని నాని, దయచేసి నువ్వు ఇలాంటి అడ్డగోలు వాదనలు చేయమాక. సగం సగం తెలుసుకొని వచ్చి నోరుంది కదా మళ్ళీ మనం పనికిమాల లాజిక్లు తీసుకొచ్చి లాజిక్లతో మాట్లాడేద్దాం అనుకుంటే ఎర్రోడు అయిపోతావు. వద్దు, ఎవడు యాక్సెప్ట్ చెయ్యడు. మా ఆస్తి పత్రాలపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ కానీ, ఏ ప్రభుత్వ అధికారి బొమ్మ కానీ, లేదంటే ఏ ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరు బొమ్మ వేసినా ఒప్పుకోరు. ప్రభుత్వ రాజముద్ర ఉండాలండి. అది మానేసి బొమ్మ వేసుకుంటాము తప్పేంటండి? వీళ్ళే ఎక్కువైపోయారు.
బిగించాల్సిన బాధ్యత నాదే అని చెప్పి అనుకున్నాడు. సార్ నేను గొప్ప సిస్టమ్ నా నీ దగ్గర భజన చేసేవాళ్ళు ఉన్నట్టే మా దగ్గర కూడా భజన చేసేవాళ్ళు ఎవడో ఒకడు ఉంటాడు కదా, ఆ భజన బృందం సార్ మీరు అద్భుతం సార్, మీరు మన ఫోటో వేస్తే బాగుంటుంది సార్, చరిత్ర కదా సార్ అంటే సరే అని బలహీనపడి ఉంటాడు.
బలహీనపడ్డం ఏంటి మరి?
ఈయనకేంటి
మీ బుర్ర ఏమైంది? అట్ట కాదండి. అంటే వీడి తెలివితేటలన్నీ కూడా ఎంత అద్భుతంగా ప్రదర్శించేస్తున్నాడంటే, క్యాబినెట్ నిర్ణయం లేకుండా, క్యాబినెట్ ఆమోదం లేకుండా పాసు పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేసాడయ్యా. నాకు అర్థం కావట్లేదు. మీరు ఆమోదం తెలపకుండానే ఎట్టను మంత్రి చేసావు ఆ పేరు నాని, నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది కదా, మంత్రివర్గ సమావేశం జరుగుద్ది కదా. ఆ సమావేశంలో మంత్రివర్గ ఆమోదం లేకుండా ఏ నిర్ణయం తీసుకోరు కదా పేర్ని నాని. మరి ఆడెవడో చెప్పడం ఏంటి, జగన్మోహన్ రెడ్డి లొంగిపోవడం ఏంటి, అది మీకు తెలియదని చెప్పేసి నువ్వు ఇక్కడికి వచ్చి చెప్పడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. మరి బాబు నువ్వు మంత్రిగా చేసేవరా నాయనా, అది గుర్తుందా? కనీసం అదన్నా గుర్తుందా? నువ్వు మంత్రివి, అదే చిల్లరగా అలా మాట్లాడితే ఎట్టాగండి? ఏదో కార్యకర్తలాగా, పరిపాలన మీద అవగాహన లేని వాళ్ళలాగా, అసలు శాసనసభ ఏంటో ఏంటో తెలియదు, పరిపాలన అంటే ఏంటో తెలియదు, అట్ట మాట్లాడతాడు ఏంటండి? బాబు నువ్వు మంత్రిగా చేసావు, ఐదేళ్ళు మంత్రిగా చేసావు, ఐదేళ్ళు చేసినట్టున్నావు కదా. మరి చిల్లరగా మాట్లాడు మాకు, మరి లేగ్గా మాట్లాడు మాకు. కనీసం ఆ మాత్రం అవగాహన లేదా? ప్రజలు నవ్వుకుంటారని చెప్పేసి అది కూడా తెలియట్లేదా నీకు? వాళ్ళేమో మనం ఏది పడితే అది మాట్లాడుతున్నాము. మంత్రివర్గ సమావేశం అంటది, ఖచ్చితంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మంత్రివర్గ సమావేశంలో మంత్రివర్గం ఆమోదం తెలిపిన తర్వాతే ఆ నిర్ణయాన్ని అమల్లో అమలుపరుస్తారు. కనీసం అది కూడా తెలీదా? చిన్న లాజిక్ అండి. ఎవడో చెప్పాడట, ఎవడో చెప్తే జగన్మోహన్ రెడ్డి బలహీన పడిపోయాడట. బలహీన పడిపోవడం ఏంట్రా నాయన, నాకు అర్థం కావట్లే. ఎందుకు బలహీన పడిపోతాడు? నరాల బలహీనత ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డికి బలహీన పడిపోవడానికి? ఏ మీరు మీ పీత లాజిక్లు, మీ కోడి బుర్రలు మీ మైదానం మందకి చెప్పుకోండి, మీ గొర్రెల మందకి చెప్పండి, వింటారు. మరీ జనాలు అంత పిచ్చోళ్ళు కాదు. ఈ అంత పెద్ద ప్రోగ్రాం అది, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దాదాపు సరాద్రాల పైన ఆ బొమ్మ వేసుకోవడానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఎంతో ఎంతో ఖర్చు పెట్టారు. కనీసం ఐదారు కోట్లు ఖర్చు పెట్టాలన్నా, లేదంటే ఒక పది కోట్లు ఖర్చు పెట్టాలన్నా మంత్రివర్గ సమావేశం ఉంటుంది, మంత్రివర్గంలో చర్చిస్తారు, ఆమోదం తెలిపిన తర్వాత ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటారు. అలాంటిది అంత పెద్ద కార్యక్రమం చేపట్టినోడు మంత్రులకు మీకు తెలీదా? మీరు ఆమోదం తెలపకుండానే అక్కడ బొమ్మలు వేసేసారా?
ఇక్కడ ఏమైనా ఎర్రిపప్పులు అనేవి రాస్తుందా మాది మా మా నుదుటినేమైనా? అంటే వీళ్ళ దృష్టిలో రాష్ట్ర ప్రజలు ఎర్రిపప్పులు అన్నమాట, అసలు ఏమీ తెలియదు, మనం అంతా నిశానిగాళ్ళం కదా అని చెప్పేసి వీళ్ళ ఫీలింగ్ మాట. రాష్ట్ర ప్రజలందరూ నిశానిగాళ్ళులే, మనం ఎన్ని సొల్లు మాటలు చెప్పినా కానీ వినేస్తారులే అనుకుంటున్నాడు వీడు. చెప్పమాక అంత అంత పెచ్చోళ్ళు అంత ఎర్రోడు ఎవడో లేడు ఇక్కడ. మాట్లాడు.
నేరం ఏంటి, ఘోరం ఏంటి దీనికి? నేరమా ఘోరమా? ఇది ప్రభుత్వ రికార్డు కదా, ఆన్లైన్ రికార్డు కదా.
అవును అవును.
ఇప్పుడు మీరు వచ్చారు, ఈ క్యూఆర్ కోడ్లో మొత్తం మీరు కావాలని తీసేశారు. ఇది పని చేయకుండా, క్యూఆర్ కోడ్ పని చేయకుండా, ఇది పెద్ద విషయం ఉంది. ఇప్పుడు దీంట్లో ఫోన్లో కొడితే వస్తుంది. రేపు మేము వస్తాం, ఈ క్యూఆర్ కోడ్ తీసేసి మా క్యూఆర్ కోడ్ పెట్టలేమేంటి?
బొమ్మ కూడా వేసేసుకోండి.
ఇవన్నీ ఎవడు చెప్తారు chandrababu naidu గారు? సుత్తి కౌర్లు, పేలాల కౌర్లు.
విన్నాం కదా పేర్ని నాని, నువ్వెంత అప్రమేధావో, నీ తెలివితేటలు ఏంటి అనేది ఇప్పుడు మేము విన్నాం కదా, చూసాం కదా. నీ అంత నిశానిగాడు ఇంకెవడో ఉండడేమో. మా కర్మకి మా దరిద్రానికి మీరంతా మంత్రులుగా పనిచేసేసారు. చూడండి ఎంత చక్కగా డైవర్ట్ చేస్తున్నారో చూసారా, చాలా చక్కగా. ఎవడో ఏదో అధికారి చెప్పుంటాడండి, దేశంలో ఇలాంటి నిర్ణయం ఎవడో తీసుకోలేదండి, మీరే తీసుకుంటున్నారండి, మీ బొమ్మ వేసుకోండి అంటే మా జగన్మోహన్ రెడ్డి మెడ అడ్డంగా ఎట్టేసి సిగ్గుపడిపోతా అనేసాడు, బొమ్మ వేసుకున్నామని మాట్లాడుతున్నారు. అర్రర్రర్రర్రర్ర. అంతేలే, మాకు ఏం తెలియదు ఇంకా రాష్ట్ర ప్రజలకి పరిపాలనా విధానాల గురించి తెలియదు, ప్రభుత్వ విధానాల గురించి తెలియదు, పాలసీల గురించి తెలియదు. కేవలం ఏంటంటే ఎవడైనా ఏదైనా బూతులు మాట్లాడితే ఎంజాయ్ చేయడం చెప్తే మాకు ఏమీ రాదని చెప్పేసి మీ బలమైన నమ్మకం కదా. సర్లే చెప్పండి, ఎన్ని మాటలు చెప్తారు మేము చూస్తాం, ఎంతకాలం చెప్తారు మేము చూస్తాంగా. ఆ పేర్ని నాని ఉంటాను మరి, నమస్తే. దరిద్ర పేద గురించి మాట్లాడడం కూడా బొక్కే.